నా చేతుల్లో మీరు చూస్తున్నవి విరజాజి పూలు. ఈ విరజాజి పూలు సాగు చేస్తున్న ఒక పూల తోటలో మనం ఉన్నాం. ఈ పూల తోటను సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. సో ఈ పూలు ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎంత భూమిలో వేసుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నాళ్ళుగా సాగు చేస్తున్నారు, ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది, పూల దిగుబడి ఎంత వస్తుంది, ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు, దానికి ఎంత ధర పలుకుతుంది, ఏ ఏ సీజన్లలో ఈ విరజాజి పూల ధరలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని Kanakadurga గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు పల్లప్రోలు Kanakadurga గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు కాజా గ్రామం. ఇది మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. గుంటూరు విజయవాడ పట్టణాలకు మధ్యలో ఈ గ్రామం ఉంటుంది. కాజా టోల్ ప్లాజా చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ టోల్ ప్లాజాకు దగ్గరలో వీళ్ళు దాదాపు ఎనిమిది పది ఎకరాల భూమిలో అనేక రకాల పూలు సాగు చేస్తున్నారు. అందులో ఈ విరజాజి పూలు ఉన్నాయి. అదేవిధంగా మల్లె పూలు కూడా చాలా పెద్ద మొత్తంలో సాగు చేస్తున్నారు. సో వారితో మాట్లాడి ఈ రోజు మాత్రం ఈ విరజాజి పూల సాగు గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
విరజాజి పూలు ఇవన్నీ కూడా అంటే విరజాజి పూలు అనే పిలుస్తారా, ఇంకా వేరే పేరు ఏమైనా ఉంటుందా?
అవునండి. లేదండి, విరజాజి అనే పిలుస్తారు.
జాజులు అంటారు, విరజాజి అంటారు.
ఆ!
మళ్ళీ సన్నజాజి అంటే అవి వేరే ఉంటాయా?
విరజాజి అంటారు. అయి వేరే ఉంటాయండి.
ఆహా, సన్నజాజి,
ఇది విరజాజి అనే అంటారు. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఇది నాటు విరజాజి, హైబ్రిడ్ కూడా ఉందండి.
హైబ్రిడ్ విరజాజి కూడా ఉంటుంది.
ఆ! హైబ్రిడ్ ఇంకా అటువైపు ఉందండి.
మీరు వేసారా అవి కూడా?
ఆ! అది కూడా వేసాము. అది ఒక ఎకరం వేసాము. ఇది ఒక రెండు ఎకరా రెండు ఎకరాలు వేసాం.
దీనికి దానికి తేడా ఏముంటుంది?
ఇదేమో కొంచెం చిన్నగా చానా పూలు పూస్తాయండి. అది పెద్దగా బారు వస్తుంది.
ఆహా, బారుగా వస్తుంది.
ఆ! బారు వస్తుంది. అది రేటు తక్కువ.
ఆహాహా,
ఇది ఒక ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు దీనికి దానికి తేడా ఉంటుంది. ఇదే రేటు పెచ్చు.
ఏది కేజీ మీద?
కేజీకి ముప్పై రూపాయలు ఇదే పెచ్చు ఉండిద్ది.
ఆహా, ఇదే రేట్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇది ఎక్కువసేపు ఖరాబ్ అవ్వకుండా నిల్వ ఉండడం అట్లా ఉంటుందేమో.
ఇది నిలవ ఉండిద్ది. అదేమో వాసన కూడా అంత బాగోదు. దీని ఈ పూలు వాసన బాగుండిద్ది.
స్మెల్, ఆహా, విరజాజి పూల స్మెల్ బాగుంటుంది. ఓకే, మీరు మల్లె కూడా వేసుకున్నారు కదా గతంలో, మీరు మీ సారు మాట్లాడారు, బాపిరెడ్డి గారు మీరు.
బాగుంటుంది. అవునవునవునండి.
సో ఈ మల్లె తోట ఎన్ని ఎకరాలు ఉంది?
అవునండి. మల్లె తోట ఐదు ఎకరాలన్నర ఉందండి.
ఐదున్నర ఎకరాలు. ఈ విరజాజి
ఈ నాటు అల్లనేమో రెండు ఎకరాలన్నర ఉందండి. నాటు విరజాజి.
రెండున్నర ఎకరాలు, నాటు విరజాజి రెండున్నర,
హైబ్రిడ్ విరజాజి ఓ ఎకరం ఉందండి.
ఆహా, ఎకరం ఉంది. ఇంకా ఈ ఈ రెండు రకాల పూలేనా, ఇంకా వేరే పూలు ఏమైనా సాగు చేస్తారా?
ఆహా! మల్లెపూలు, నాటు మల్లెపూలు, రౌండ్ మల్లెపూలు, నాటు విరజాజి, హైబ్రిడ్ విరజాజేనండి.
ఆహా, రెండు మల్లెల్లో కూడా రెండు రకాలు, నాటు, హైబ్రిడ్.
ఇదివరకు కాగడా ఉండేదండి. ఇప్పుడు తీసేసి బంతి పూలు వేసే ఆలోచనలో ఉండి దాన్ని తీసేసామండి.
ఆహా, కాగడాలు కూడా సాగు చేస్తున్నారు.
చేసాం, కాగడాలు కూడా చేసాం.
ఓకే, ఇప్పుడు ఇది రెండున్నర ఎకరాల తోట అని చెప్పారు కదా, ఇది ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నారు ఈ చేనంతా కూడా?
అవునవును. ఈ చేను వేసి రెండు సంవత్సరాలండి. రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో ఇది వేసినాక ఆరు నెలలకి కాపు వచ్చింది. ఇది కాపు మొదలవుతుంది.
ఆహా, వేసినాక ఆరు నెలలకి కాపు మొదలవుతుందా?
ఇది మే నెలలో కట్ చేయించుకు కట్ చేసుకొని మనం మందులు పట్టుకుంటా నీళ్ళు పెట్టుకుంటా ఉంటే ఇగురు వచ్చి మనకి జూలై
మే నెలలో మొత్తం అంతా తీసేస్తారా?
మొత్తం కట్ చేసేస్తాం.
మొత్తం కట్ చేసి ఓన్లీ కింద
ఇక్కడ నుంచి ఇదల్లా కట్ చేసేస్తాం.
ఆహాహా, ఇవన్నీ తీసేస్తారు,
మే ఈ కొమ్మలన్నీ తీసేస్తే ఇగురు వచ్చేసిద్ది.
కొత్త ఇగుర్లు వస్తాయి. ఎండాకాలంలో కట్ చేస్తారు, మొత్తం ప్రూనింగ్ చేస్తారు.
మే మే నెలలో కల్లా క్రాప్ చేసేసేస్తాం. మే నెలలో క్రాప్ చేస్తే ఇక నీళ్లు పెట్టుకుంటా ఉంటే ఇగురు వస్తుంది. జూలై నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎంత ఎంత పెట్టారు అసలు? అంటే ఒక్కో మొక్కకి మొక్కకి మధ్యన ఎంత దూరం ఉంటుంది సాధారణంగా?
మొక్కకి మొక్కకి గజన్నరండి.
ఆహా, గజన్నర దూరం తీసుకుంటారు.
అటు గజన్నర ఇటు గజన్నర.
అంటే దాదాపు ఆరు ఏడు ఆరు అడుగులు ఏడు అడుగుల దూరంలో తీసుకున్నారు. ఇక్కడ ఒక మొక్క పోయినట్టుంది.
పోయింది, ఇది చచ్చిపోయింది.
ఆహా, ఓకే, ఈ ఒక్క మొక్క పోయింది కాబట్టి ఇక్కడ గ్యాప్ ఉంది మనకి.
అవునవును,
సో ఇట్లా ఈ పూలన్నీ కూడా మొక్కలు గజన్నర గజన్నర దూరం తీసుకొని చెట్లు పెట్టుకుంటారు.
గజం గజం కూడా పెట్టుకోవచ్చు. మేము ఇంకో చేను గజమే పెట్టాము.
ఏది హైబ్రిడ్ పెట్టుకున్న చోట నాటే పెట్టారు.
ఆహా నాటే పెట్టాము. ఇది మాత్రం గజంన్నర పెట్టామండి.
అంటే దీనికి ఇట్లా దూరం పెట్టుకోవడం వల్ల దగ్గర పెట్టుకోవడం వల్ల ఏంటి తేడా?
కొంచెం పువ్వు లావు వచ్చిద్ది, బాగా వస్తుంది.
ఎక్కువ దూరం ఉండడం వల్ల తిరగడం కూడా ఈజీ అవుతుంది కటింగ్ చేసే వాళ్ళకి.
ఎక్కువ దూరం ఉండదు, ఈజీ అవుతుంది. అవును, అవంటే కొద్దిగా పెద్ద తేడా ఏమీ రాలేదు కానీ ఫస్ట్లో ఇది ఫస్ట్ వేసాము, అది తర్వాత వేసాం, దగ్గరగా వేసాం.
తర్వాత వేసారు కాబట్టి దగ్గరగా వేసుకున్నారు. అందులో దిగుబడి ఏమైనా ఎక్కువ వస్తుందో? ఎక్కువ మొక్కలు పట్టాయి కదా మీకు, సేమే వస్తుందా?
ఆహా లేదు, సేమే వస్తుందండి, సేమే వస్తుంది,
సో అట్లాంటప్పుడు దూరంగా వేసుకోవడమే బాగుంటుంది.
బాగుంటుంది. అవునండి.
ఓకే, సో ఇట్లా మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు? అంటే మొదట్లో మొక్కలు వేసుకున్నప్పుడు?
మొదట్లో మొక్కలు వేసుకున్న మేమైతే ఇక్కడ నడమర్లో ఒక ఏదో పేరు శ్రీనివాస్ రెడ్డి ఉందండి, ఆయన దగ్గర తీసుకున్నాం.
ఆహాహా,
వాళ్ళు రామేశ్వరం అటు నుంచి తీసుకొస్తారంట పెన్స్.
తమిళనాడులో రామేశ్వరం నుంచి అక్కడ తెప్పించి వాళ్ళు నిడమనూరు నుంచి
మేము ఇక్కడ తీసుకొని వేసుకున్నామండి.
ఒక్కసారి ఇట్లా పట్ వేసుకుంటే ఇంకా ఎన్నాళ్ళ పాటు వస్తుందండి మా మల్లె తోట? ఇప్పుడు విరజాజుల నుంచి దిగుబడి
జూలై స్టార్ట్ అయ్యి జూలై నుంచి స్టార్ట్ అయ్యి జనవరి దాకా దిగుతాయండి.
జూలై నుంచి స్టార్ట్ అవుతుంది.
మందులు
జూలై, ఆగస్టు, సెప్టెంబర్. ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాము ఆల్రెడీ.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఇప్పుడు అంటే వర్షాకాలం, తుఫాన్లు, ఇప్పుడు కూడా ముసురు పడుతూనే ఉంది.
వర్షంలోనే బాగా పోస్తుందండి ఇది.
వర్షంలోనే బాగా పూస్తుందా? ఇప్పుడు ఇట్లా విచ్చుకున్నాయి కదా ఈ పూలన్నీ, మీకేం ఉపయోగం అవ్వవు?
వర్షానికి.
అన్నీ నేల రాలిపోయి ఉన్నాయి మొత్తము.
ఆహా ఇచ్చిపోయిన పూలు అసలు ఏం ఉపయోగం ఉండదండి.
వీటితో సెంట్ చేయడం కానీ
అది చేయొచ్చు కానీ చాలా ఖర్చు అయ్యిద్ది.
ఆహాహా,
ఈసారి ఇంకా ఉండాక అదే చేద్దామనే ఆలోచనలో ఉన్నాము.
అదే చాలా వరకు నేలను రాలిపోయి ఉన్నాయి కదా అన్నీ కూడా.
మల్లెపూలు ఇది కలిపి అట్లా చేసే ఆలోచనలోనే ఉన్నామండి.
ఎందుకంటే నేలను రాలినవే ఎక్కువ కనపడుతున్నాయి. మీరు ఏమన్నా మొగ్గలు మాత్రమే కదా కత్తిరించేది వీటి నుంచి?
అవునవునండి.
మొగ్గలు మాత్రమే కోస్తున్నట్టున్నారు వాళ్ళందరూ.
పూలు ఇట్లాంటివి అయితేనే మనకి సాయంత్రం నాలుగు ఐదింటప్పటికి అయిపోవాలి.
ఆహాహా,
నాలుగింటికల్లా మళ్ళీ ఇచ్చటం స్టార్ట్ అయిద్దండి.
సాయంత్రం నాలుగు గంటలకి విప్పుకుంటాయా మొత్తం?
ఇచ్చిపోతాయి.
సో ఇప్పుడు ఉదయాన్నే కోసుకొని సాయంత్రం నాలుగు గంటల లోపల మార్కెట్ చేసుకోవాలి.
ఇట్లాంటి ఇట్లాంటి మొగ్గలండి.
ఓకే ఓకే. సో మొగ్గలు మాత్రమే కోసుకోవాలి,
మొగ్గలు మాత్రమే కోసుకోవాలి. ఇచ్చిపోయిన పూలు ఏమాత్రం పనికిరావండి, పనికిరావు.
పనికిరావు. సో అవి కోద్దామన్నా కూడా నేలను రాలిపోయేలాగున్నాయి. సో అట్లా ఇవన్నీ ఎక్కువ అంటే ఉపయోగపడే వాటికంటే నేలకు రాలేవే ఎక్కువ కనబడుతున్నాయి కదా.
అవునవునవును. అంటే మొన్న రేట్ లేదండి, మొన్న గ్రహణము ఇది వచ్చి పౌర్ణమి గ్రహణం వచ్చి మూడు రోజులు రేట్ లేదు.
ఆహాహా, రేట్ లేదు కాబట్టి.
ఇక అందుకని వదిలేసాం.
ఓహోహో, ఓకే ఓకే
వదిలేయటాన ఇచ్చిపోయినాయి, లేకపోతే కోసేస్తామండి మొత్తం.
ఓకే.
అయితే ఇట్లా ఖాళీగా ఉంటే కలుపు వస్తుంది, దానికి కొంచెం కలుపు తక్కువ వస్తుంది.
ఆహాహా, కలుపు తక్కువ వస్తుంది. కలుపు ఎట్లా తీసుకుంటారు మరి మనుషులు?
కలుపు కలుపు మందు పట్టుకుంటామండి.
కలుపు మందు కొట్టుకోవడమేనా?
కలుపు మందు పట్టుకుంటాం. మనుషులు పెట్టి తీపియొచ్చు కానండి, కూలి ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఇక అందుకని చెప్పేసి గడ్డి మందే పట్టేస్తున్నామండి.
ఆహాహా, ఓకే ఓకే.
చెట్లు చుట్టూరు మాత్రం మనుషులు పెట్టి తీపిస్తాం.
తప్పదు కాబట్టి ఇంకా ఖర్చు భరించలేక తప్పని పరిస్థితుల్లో గడ్డి మందుకు వెళ్ళిపోతున్నారు.
అవునవునవును,
అదేలేండి. చెట్ల కింద నీడను ఎక్కడైనా ఉన్నది మాత్రం మనుషుల్ని పెట్టి తీయించేస్తారు.
మనుషులు పెట్టి తీసేది.
అట్లా ఎన్నాళ్ళు తీయించాల్సి ఉంటుంది? కొమ్మలు కత్తిరించాక కొన్నాళ్ళు ఒక రెండు మూడు సార్లు తీయించాల్సి ఉంటుందా సంవత్సరంలో?
రెండు సార్లు తీపిస్తామండి.
రెండు సార్లు అట్లా చేయాల్సి ఉంటుంది.
ఎక్కువ గడ్డి మందుతోనే పని చేస్తామండి.
గడ్డి మందు కలుపు మందుగా చేసుకుంటారు.
చేస్తాం.
సో ఇట్లా నాటుకున్నాక ఆరు నెలలకి మొదటిసారి పూల కోత మొదలవుతుందండి.
కొంచెం కొంచెం వస్తాయండి.
మొదట్లో
ఆ మొదట్లో ఒక కేజీ రెండు కేజీలు అట్లాగే వస్తాయి ఎకరానికి, ఎకరం నుంచి.
ఏది ఎకరం నుంచి?
తర్వాత చెట్టు పెరిగేదాన్ని బట్టి కొమ్మలు వచ్చి మొగ్గొచ్చి అప్పుడు పెరిగేది.
ఆహా, ఎక్కువ కొమ్మలు కెనపి పెరగాల, దాని కొమ్మలన్నీ పెరిగి.
పెరగాలి. చెట్టు పెరిగే కొందుకే వస్తాయండి.
అదే అదే
చిన్న చిన్న చెట్లు కదా మనం నాటినప్పుడు ఇంత ఉంటాయి.
అవును, చిన్న కొమ్మలు ఇట్లా చిన్న కొమ్మలు తెచ్చి నాటుతారా?
చిన్న చిన్న మొక్కలేనండి.
ఎన్ని నాటుతారు ఒక్కొక్క దగ్గర?
ఒక్కొక్కటేనండి, ఒక్కొక్క అంటు అంటు కవర్లో వస్తుంది.
ఒక్కో మొలక అంతే, ఒక్క అంటూ.
ఒక్కొక్కటే నాటుతాం మేము.
ఒకటి నాటుకుంటే ఇంత పెద్ద గుదుములాగా కుదుమలాగా పెరిగిపోతుంది మొత్తం పొద మాదిరిగా.
పెరిగిపోయింది. ఇది రెండు సంవత్సరాలు కాబట్టి ఇంత చెట్టు అయిందండి, లేకపోతే చిన్న చెట్లు అవుతాయి.
ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది కదండి మీరు నాటుకొని. ఇప్పుడు రోజుకి ఎన్ని కేజీలు తీసుకోవచ్చు సుమారుగా?
ఎకరానికి యాభై కేజీల దాకా వస్తాయండి.
ఎకరానికి యాభై కేజీలు కూడా వస్తాయి.
యాభై వస్తాయి.
ఆహాహా,
వర్షం బాగా పడి మామూలుగా మందులు పట్టుకొని బలం వేసుకొని అంతా లైన్ చేసుకుంటే యాభై కేజీలు వస్తాయండి. మాకు మొన్న శ్రావణ మాసంలో అలాగే వచ్చినాయండి.
యాభై కేజీలు. ఆహా, శ్రావణ మాసంలో యాభై కేజీల వరకు వచ్చినాయి వర్షాకాలంలోనే.
అవునండి, వర్షాకాలంలోనే.
ఇంకంటే ఇది మొదలయ్యేదే వర్షాకాలంలో అంటున్నారుగా.
ఇది వర్షాకాలం పంట ఇది.
అదే అదే. ఇప్పుడు ఇట్లా జూన్ జూలైలో జూలైలో మొదలై ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్తో అయిపోతుంది. ఇంకా దాదాపుగా డిసెంబర్తో అయిపోతుంది
డిసెంబర్తో అయిపోతుంది. వాతావరణం చల్లదనాన్ని బట్టి ఇది వస్తుందండి.
వాతావరణం చాలా. అంటే జనవరిలో కూడా కొన్ని వస్తాయి. ఆహా, కొన్ని సందర్భాల్లో.
వస్తాయి,
ఇంకా తర్వాత మళ్ళీ ఎండలు ముదురుతూ ఉంటే ఇంకా ఆగిపోతుంటాయి.
అయిపోతాయి.
ఓకే, సో అప్పటి వరకు ఇవి. మళ్ళీ ఇట్లా రోజుకి యాభై కేజీలు ఇప్పుడు వస్తున్నాయి అంటే ఒక సంవత్సరం తర్వాత అప్పుడు కొన్ని అప్పుడు ఎన్ని వచ్చేవి? కొద్ది తక్కువ వచ్చేవా?
కొంచెం తక్కువ వచ్చేవి, ఇంకా పెరగవు.
ఇంకా పెరుగుతూ ఉంటే ఇంకేమైనా పెరుగుతాయా? ఇంకేం పెరగవు, ఇంకా పెరగవు. ఇంకా ఆల్రెడీ రావాల్సినంత వచ్చేసింది.
ఎందుకంటే మళ్ళీ రావాల్సినంత వచ్చేసింది, కట్ చేసేస్తాం మళ్ళీ ఈసారి సీజన్కి. ఇక ఇంతకన్నా పెంచకూడదు చెట్టు కూడా.
అదే అదేలేండి.
కోయట కోసే వాళ్ళకి కూడా ఇదైతేనే అనువుగా ఉండిద్ది, వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా.
ఆహాహా, హైట్ ఎక్కువ ఎత్తు పెరగనివ్వకూడదు. మళ్ళీ చుట్టూ ఇంకెక్కువ కొమ్మలు పెరిగినా కూడా వాళ్ళకి నడవడానికి అంత ఇబ్బంది అవుతుంది.
పెరగనివ్వకూడదు, ఇబ్బందిగా ఉంటుంది. మందు పట్టుకోవటానికి మనకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది.
మందులు అవి స్ప్రే చేయాల్సి వస్తుందా?
చేయాలండి, వారానికి వారానికండి.
ఎన్ని రోజులకు ఒకసారి మందు పడతారు మీరు? వారానికి వారానికి.
పురుగు మందు, దోమ మందు, తెగులు మందు, ఈ మూడు.
పురుగు మందు, దోమలు వస్తాయి, పురుగు వస్తుంది, తెగులు కూడా వస్తాయా?
తెగులు కూడా వస్తుందండి.
మూడు.
వారం వారం మందు పట్టుకోవాల్సిందే.
మీరు అప్పట్లోనే మూడు నాలుగు సంవత్సరాల క్రితమే డ్రోన్ స్ప్రేయర్తో మందులు పెట్టారు. మీరు కూడా నడిపేటట్టున్నారు కదా డ్రోన్ స్ప్రేయర్?
నేను కూడా మందు పడతాను డ్రోన్తో.
ఆహా, మీరే డ్రోన్తో కూడా పడతారు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా వారం రోజులకు ఒకసారి ఖచ్చితంగా పురుగుకి, దోమకి, తెగుళ్ళకి మందు పట్టుకోవాల్సిందే.
అవునండి.
ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుందండి అట్లా మందుకి సుమారుగా?
మందుకు వచ్చేసి జాజుల మందు తక్కువే అయిద్దండి. మందు పట్టినప్పుడల్లా వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అయిద్దండి.
మందుకి ఖర్చు అవుద్ది.
మందు ఖర్చు.
మళ్ళీ డ్రోన్తో స్ప్రే చేయాలంటే ఎకరానికి నాలుగు వందలు ఐదు వందలు అది ఖర్చు అవుద్ది.
ఆ!
సో అట్లా ఒకసారికి రెండు వేల రూపాయలు అయితే వారం వారం పెట్టుబడి పెట్టుకోవాలి.
ఖర్చవుతది. ఆ! రెండు వేలు నెలకొచ్చేసి ఒక ఇరవై వేలు పెట్టుబడండి మందులకి.
ఇరవై మందులకి ఇరవై వేలు అవుతుందా?
ఆ!
ఆహా, బలం మందులు కాదు, పై మందులకి ఇరవై వేలు అవుతుంది.
మందులకి ఇరవై వేలు అవుతది. బలం మందులు కాదు, పై మందుకి. ఇరవై వేలు అవుతుంది అవుతది.
మళ్ళీ బలం మందులు ఏమి ఇచ్చుకుంటారు?
బలం మందులు హ్మ్, ఇరవై ఇరవై అయి ఏస్తామండి.
డ్రిప్పులో వేస్తారా లేదు చెట్టుకే చేత్తోనే చెట్టు చెట్టుకి నేరుగా ఇచ్చేసుకుంటారు?
లేదు, చేత్తోనే చెట్టు చెట్టుకేస్తాం. ఆ! ఏస్తామండి.
ఆహాహా, అట్లా ఇస్తారు. అవి ఎంత ఖర్చు వస్తుండొచ్చు?
హ్మ్.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు అట్లా?
అది రెండు నెలలకి రెండు నెలలకేస్తామండి. ఇట్ట వర్షం పడుతుంటే కరిగిపోయిద్దని అని ఏస్తామండి.
ఇంకా అవసరం లేదు. ఆహా, వర్షం చినుకులు పడుతున్నప్పుడు వేసుకుంటారు.
అవునండి.
ఓకే. సో తా చెట్టు మొదల్లో వేసుకుంటారు.
ఆ! చెట్టు మొదల్లో వేస్తామండి.
ఇట్లా పురుగు మందులకి నెలకి ఇరవై వేలు, బలం మందులకి రెండు నెలలకు ఒకసారి అదొక ఐదు వేలు పదివేలు అవుద్దా?
పదివేలు అవుతదండి.
పదివేలు అవుద్ది.
అవుతది.
సో ఇట్లా అంటే నెలకు ఒక ఐదు వేలు దానికి ఖర్చు అయినట్టే సుమారుగా.
అవును. అవును.
ఇంకేం పెట్టుబడి ఖర్చులు ఉంటాయి?
ఇంకా పురుగు మందు, బలం మందు ఇక ఇయ్యనండి. కాపోతే కోసే వాళ్ళకి కేజీలు లెక్కండి.
ఆహా, ఈ పూలు కోసే వాళ్ళకి ఇప్పుడు వీళ్ళందరూ కోస్తున్నారు కదా, కేజీ కేజీ పూలు కోస్తే
ఆ! కేజీ కేజీ పూలు కోస్తే నూట ఇరవై రూపాయలండి.
ఆహా కేజీ పూలు కోస్తే వారికి నూట ఇరవై రూపాయలు ఇవ్వాలి.
ఆ! కేజీకి నూట ఇరవై రూపాయలు.
ఇప్పుడు మార్కెట్లో ఈ రోజు ప్రస్తుతానికి ధర ఎంత వెళ్తుందండి?
నూట అరవై ఉందండి.
నూట అరవై రూపాయలు వెళ్తుంది.
ఆ!
నూట ఇరవై రూపాయలు వాళ్ళు పాపం వాళ్ళు చాలా కష్టపడితే కానీ ఒక్కో మొగ్గ వేరడం చాలా కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎన్ని గంటలు పడుతుంది వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్క కేజీ వేరాలంటే?
కేజీ ఏరాలంటే సుమారు రెండు గంటలు పట్టిద్దండి.
సుమారు రెండు గంటలు.
ఆ! రెండు గంటలు.
అంటే ఎన్ని గంటల నుంచి మొదలు పెడతారు పని?
ఆరింటికొస్తారండి. పన్నెండున్నర, ఒంటి గంట దాకా ఉంటారు.
ఆహా, ఆరు గంటలకే వచ్చేస్తారు ఉదయాన.
ఆ! మామూలుగా కేజీలు కదా! ఇక వాళ్ళిష్టం వాళ్ళు కోసుకున్నన్ని. వ అయిపోయేదాకా.
వాళ్ళ ఓపిక వాళ్ళ శక్తి ఇంకెంత సేపు ఉంటే వాళ్ళు అందరు కోసుకుంటారు.
ఆ! ఆ! అవునవునండి.
రోజు అంటే ఆరు గంటలకు వచ్చి ఎన్ని గంటల వరకు వస్తారు సాధారణంగా?
సాయంత్రం దాకా గూడా ఉంటారండి.
సాయంత్రం దాకా కూడా ఉంటారా?
ఆ! పూలు రేటుండయి కొంచెం కొయ్యమంటే ఉంటారండి.
ఇప్పుడు వీటికి విరజాజులకైతే నూట ఇరవై రూపాయలు కేజీకి ఇస్తున్నారు కదా, మల్లెలకి అంతే ఇస్తారా?
హ్మ్. అరవై ఐదు రూపాయలు ఇస్తామండి.
అంటే అవి ఎక్కువ బరువు తూగుతాయి, అరవై ఐదు రూపాయలు కేజీకి ఇస్తారు.
ఆ! కేజీకిస్తాం.
దీని ఇవి విరజాజులకైతే సన్న మొగ్గలు కాబట్టి ఇవి ఇంకా తక్కువ ఎక్కువగా ఇస్తారు డబ్బులు.
ఆ! ఎక్కువగా is double ఇస్తాం.
అదే పని లేట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి.
హ్మ్. లేట్ అవుతది కాబట్టి.
సో అట్లా రోజు ఎంతమంది వస్తారు మీ దగ్గర? రోజు కోస్తారా పూలు?
రోజు కోస్తామండి.
రోజు కోయాల్సిందే, లేకపోతే ఇట్లా విచ్చుకొని పోతాయి మొత్తం.
రోజు రావాల్సిందే. ఇచ్చిపోతాయి. పనికిరావు మళ్ళీ.
అదే ఎందుకు మరి నిన్న మొన్న ధరలు లేవనా ఇట్లా వదిలేశారా ఇవన్నీ?
ఆ! నిన్న మొన్న ధర అసలు లేదు. ఒక వారం నుంచి లేదండి. అందుకని వదిలేసాం.
ఆహాహా, అదేలేండి, వాళ్ళకి నూట ఇరవై రూపాయలు మీకు కూడా రాకపోతే ఇంకా వాళ్ళకి ఉపయోగం ఉండదుగా.
వీళ్ళకి గూడా రావట్లేదు. ఆ! ఆ!
యా
అందుకే అందుకని ఇక రెండు రోజుల నుంచి ఆపేసాం.
ఆహా, రెండు రోజుల నుంచి పూర్తిగా పూలు కోయడం అప్పుడప్పుడు ఆపేశారు.
ఆ!
ఈ రోజు కాస్త మళ్ళీ ఏమైనా రేటు పెరిగిద్దేమో అన్నట్టుగా కోయిస్తున్నారు.
ఆ! ఆ!
సో ఇట్లా కోయిస్తున్నప్పుడు మరి ఎక్కడ అమ్ముతారండి ఈ పూలన్నీ కూడా?
ఆ! విజయవాడండి.
విజయవాడ మార్కెట్కే?
ఆ! విజయవాడ మార్కెట్‌కి.
ఆహా, అంటే విజయవాడకే తీసుకెళ్ళాలా, ఇంకా వేరే ఏమైనా మార్కెట్లు ఉన్నాయా?
విజయవాడ తీసుకెళ్ళొచ్చు, గుంటూరు తీసుకెళ్ళొచ్చండి. గుంటూరు, విజయవాడ మధ్యలో ఉన్నాం మేము.
మీరు సరిగ్గా మధ్యలో ఉన్నారు.
ఆ!
విజయవాడ ఎంత దూరం మీకు?
విజయవాడ పద్దెనిమిది కిలోమీటర్లు.
పద్దెనిమిది కిలోమీటర్లు.
హ్మ్.
గుంటూరు అయితే సమానమైన దూరంలో ఉన్నారు.
గుంటూరు కూడా పద్దెనిమిది వస్తది. ఆ! అవును.
అంటే విజయవాడ మార్కెట్ కొద్దిగా పెద్దది కావచ్చు గుంటూరు మీద పోల్చుకున్నప్పుడు, అందుకని విజయవాడకి ఎక్కువ వెళ్తూ ఉంటారు.
అవునవును. అవునవును. ఆ! ఎటు రేట్ ఎక్కువుంటే అటెళ్ళిపోతామండి.
ఆహా, ఫోన్లో తెలుసుకొని
ఆ! ఎప్పటికప్పుడు ఫోను చేస్తామండి.
అదేలేండి, అక్కడ కొనుగోలు చేసే వాళ్ళు తెలుసుంటారు.
ఆ! ఇప్పుడున్న రేటు ఇంకొక గంటకు ఉండదు.
అవునా, అట్లా కూడా మారుతుందా?
ఆ! ఆ! గంట గంటకి మారిద్దండి.
ఆహాహా,
ఆ! వచ్చే పూలుని బట్టి మరి వాళ్ళు మారుస్తారు.
అదేలేండి, మార్కెట్కి ఒకేసారి ఎక్కువ మంది రైతులు ఎక్కువ పూలు తీసుకొచ్చారనుకోండి, సడన్గా ధర తగ్గించేస్తారు.
ఆ! అవునవునవును.
ఎక్కువ పూలు రావట్లేదు అనుకుంటే మళ్ళీ ధర పెంచేస్తారు. సో అట్లా గంట గంటకి కూడా కొన్నిసార్లు మారుతూ ఉంటుంది.
అవునవును. మారుతుంది.
ఏ రోజుల్లో ఎక్కువ ధర వస్తుందండి పూలకి?
పూలుకి పండగలు. పండగలప్పుడు ఎక్కువ ధరొస్తది. ఆహ్, పెళ్ళిళ్ళు లగ్గ లగ్గాలప్పుడు ఎక్కువొస్తదండి.
లగ్గాలు ముహూర్తాలు ఏవైనా ఉంటే
ఆ! ముహూర్తాలు ఏమన్నా ఉంటే వస్తది. ముహూర్తాల కన్నా కూడా పండగలప్పుడు ఎక్కువొస్తదండి.
పండగలప్పుడు ఎక్కువ మంది ఇక కొనుగోలు చేస్తారు.
అందరూ పూజ చేసుకుంటారు గదా!
అవును అవును
అందుకని పె పెళ్ళైతే వాళ్ళే చేసి తీసుకుంటారు కాబట్టి అప్పుడు చాలా తక్కువ.
అవును, పండగప్పుడే ఎక్కువ వస్తుంది.
పండగప్పుడే ఎక్కువొస్తది. ఆ! మొన్న శ్రావణ మాసంలో ఆహ్, బాగుంది రేటు.
అదేలేండి, శ్రావణ మాసంలో అందరూ ఇళ్ళల్లో పూజలు అవి చేసుకుంటారు కాబట్టి పూల అవసరాలు ఎక్కువ ఉంటాయి.
ఆ! అవసరాలెక్కువ. నెలల్లా చేస్తారు గదా!
అవును అవును.
తర్వాత మళ్ళీ వినాయక చవితికి రేటుంది. ఇక ఈ నాలుగు రోజులు గ్రహణం వచ్చి ఇక రేటు లేదు.
ఇప్పుడు రేట్ లేదు.
ఆ! రేటు లేదు.
కార్తీక మాసం అట్లాంటివి ఉన్నప్పుడు మంచి రేట్లు వస్తాయి.
ఆ! ఉంటది. ఆ! ఉంటది.
సో అట్లా ఏవైనా పూజాది కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో అయితే ఎక్కువగా
ఆ! ఆ! రేపు దసరాకు గూడా ఉండిద్దండి. నవరాత్రులొస్తున్నాయి గదా!
నవరాత్రులు.
ఆ! అప్పుడు గూడా ఉంటది.
సో అట్లా ఏం రేట్ వెళ్తుంది అప్పుడు? బాగా రేట్ ఉంటుందంటే
మొన్న శ్రావణ మాసం రేపు వరలక్ష్మి వ్రతం అనంగా వెయ్యి రూపాయలుందండి.
కేజీ వెయ్యి రూపాయలు.
ఆ! ఉంది.
ఆహా, బాగా రేట్ వచ్చింది.
మి ఆ! మిగతా వారాల్లో మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందలు అట్లాగుందండి. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రేపు అనంగా మాత్రం వెయ్యి రూపాయలుంది.
ఒక్కరోజు మాత్రమే. ఆ ఒక్కరోజు రేటుని ఎప్పుడు వస్తుందని అనుకోకూడదు.
ఒక్కరోజు మాత్రం. <laughs> అనుకోకూడదు.
అదేలేండి.
కాపోతే ఏదేమైనా ఒక కేజీ రొ నూట ఎనభై, రెండు వందల లోపు. బారుకి రెండు ఆ!
మొత్తం సగటున రెండు వందల రూపాయలకి అటు ఇటుగా ఉంటుంది.
సగటున. ఆ! ఉంటది. అటు ఇటుగా రెండు వందలు ఉంటది.
ఆహాహా, ఓకే. ఇంకా అంతకుమించి ఎప్పుడు ఎప్పుడో ఒకసారి అద్భుతంగా పెరిగితే పెరిగిద్ది.
హ్మ్. ఎప్పుడు ఆ! పండగలు పద్దాక రావు గదా!
అవునవును.
ఇక పండగలప్పుడు పెరిగిద్ది. లేపోతే ఇక రెండు వందల లోపు రెండు వందలు.
ఓకే.
ఆ!
అట్లా ఒక ఒక ఎకరం నుంచి యాభై కేజీల దిగుబడి వస్తే రెండు వందల రూపాయలు అంటే పదివేల రూపాయలు వస్తాయి.
ఆ!
అందులో నూట ఇరవై రూపాయలు అంటే దాదాపు ఆరు వేల రూపాయలు వీళ్ళకి పూలు కోసిన వాళ్ళకి ఖర్చు అవుతుంది.
అవును.
ఇంకా మనం పెట్టుబడులన్నీ పెట్టుకొని పోను ఈ భూమికి ఇంత చేసినందుకు మీరు ఎంతమంది మనుషులు, ఇంటి మనుషులు కష్టం చేస్తారు?
హ్మ్. మేము ముగ్గురం చేస్తామండి.
మీరు ముగ్గురు మనుషులు చేసుకుంటారా?
ఆ! మా ఆయన మందు పడతానికి ఆయన చేస్తాడు. నేను వీళ్ళ చేత చేపించుకుంటా నేనుంటాను.
ఉదయాన్నే వచ్చి చూసుకోవాలా ఎన్ని కోసారో ఏంటో ఇవన్నీ తూకం వేసుకొని మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్ళేది మీ సార్ వచ్చి తీసుకెళ్తారా?
ఆ! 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 మా సారొచ్చి తీసుకెళ్ళా తీసుకెళ్తాడు. తను ఇప్పుడు డ్రోన్ కొన్నాంలెండి. అది స్పేర్ చేయటానికి ఎళ్తున్నాడు.
ఆహా, బయట స్ప్రే చేయడానికి వెళ్తున్నట్టున్నారు.
ఆ! ఆ! మాగాడి ఇప్పుడు మ పొలాలు ఆ!
పొలాలు అవి వర్షాలకి చేస్తుంటారు కాబట్టి
వరి నాట్లేసారుగా ఇప్పుడు అటు వెళ్తున్నాడు. నేనే చూసుకుంటున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వాళ్ళే ఇక్కడికి వస్తారు.
వాళ్ళే వస్తున్నారా?
వాళ్ళే వచ్చి వేసుకెళ్తారు. ఎందుకంటే చేను చాలా ఉంది కదా, ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి ఎక్కువ పూలు కూడా ఇక్కడే వస్తాయి మన దగ్గరే.
అవును, ఎక్కువ మొత్తంలో సాగు చేస్తున్నారు, ఎక్కువ పూలు వస్తాయి.
అందుకని ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు, వాళ్ళే తీసుకెళ్తారు.
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. ఓకే.
లేదనుకో వాళ్ళ దగ్గరికి మేము తీసుకెళ్ళి ఇస్తాము, తీసుకెళ్ళిపోతారు.
ఆహాహా. ఓకే ఓకే. సో అట్లా అయినా మార్కెట్ అయితే ఏమి ఇబ్బంది లేదు, కాకపోతే రేట్లు మాత్రమే ఒకసారి బాగా తగ్గిపోతుంటాయి, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే ఎక్కువ రేట్లు వస్తూ ఉంటాయి.
ఇబ్బంది లేదు. అవునవునవును.
ఆహాహా. ఇంత చేస్తే మరి ఇప్పుడు మల్లెలు చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, ఎట్లా ఉందండి? అంటే అన్ని పోను ఏమైనా మిగులుబాటుగా ఉందా, పర్లేదా?
ఒక్కొక్కసారి మిగులుతాయండి, ఒక్కొక్కసారి చేతియే పడతాయి.
చేతియే పడతాయా?
అంతకుముందు మొన్న ఈ మధ్య రెండు నెలల క్రితం చేతియే పడ్డాయండి, చేతి వేసి కట్టాము, డిమాండ్ లేదు.
చేతియే పడ్డాయి. అప్పుడు పూలకి డిమాండ్ లేదు.
మొన్న
మళ్ళీ అంతా చేస్తే వచ్చేది ఆరు నెలల కాలమే పంట వచ్చేది, మిగిలిన ఆరు నెలలు అసలు ఏమీ ఉండదు.
అవును లేదు,
అప్పుడు మళ్ళీ మీరు కొమ్మలు ఇవన్నీ కోయించడానికి కూడా ఖర్చు అవుద్దిగా.
ఖర్చు అయిద్ది.
ఎంత ఎంత తీసుకుంటారు ఒక ఎకరంలో కొమ్మలు కోయాలంటే?
ఆరు వేలన్నరండి.
ఆరు వేల ఐదు వందలు ఒక ఎకరంలో కొమ్మలు కోయాలంటే.
అవును, వాళ్ళే వేస్తారు.
అన్నీ మళ్ళీ వాళ్ళే బయటికి వేస్తారా?
ఆరు వేలన్నర కోసినందుకు అయిద్దండి. సంవత్సరంలో రెండు సార్లు కోపించాలి.
రెండు సార్లు కోయిస్తారా? మే నెలలో కోయిస్తామన్నారు, ఇంకోసారి
రెండు సార్లు. మళ్ళీ మళ్ళీ తర్వాత మధ్యలో ఒకసారి కోపిస్తాం, లేకపోతే పెరిగిపోతాయి బాగా.
మధ్యలో ఒకసారి కోపిస్తారా? ఆహాహా. ఓకే. ఇప్పుడు పూలు కోస్తున్నారు కదా, ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఉన్నాం మనము.
ఇది అయిపోయింది. ఇది ఎట్లాంటి కొమ్మలు వస్తాయి ఇంకొక నెలకి, ఇంకొక నెలకి ఇవి వస్తాయి.
ఆహా, కొత్త కొమ్మలు వస్తున్నాయి. ఇవి ఇప్పుడు ఆల్రెడీ ఇవి వచ్చినవన్నీ తీసేయాలి, వాటికి మళ్ళీ పూలు వస్తాయి.
తీసేయాలి. మళ్ళీ మళ్ళీ ఇట్లా కట్ చేస్తే ఇట్లాగ వస్తాయి.
ఆహాహా, ఓకే ఓకే. సో ఇప్పుడు వాటికి పూలు లేవు, వాటికి మొగ్గలు మొదలయ్యే వరకు వీటిని తీసేయాలి.
వీటిని తీసేయాలి అట్లాగా.
ఓకే. సో ఇట్లా తీస్తే కొత్త వాటికి మళ్ళీ మొగ్గలు వస్తాయి, మళ్ళీ రెండు నెలలు ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును, ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంది.
సో ఇట్లా ఎండాకాలంలో కూడా ఒకసారి కోయించాలి, రెండోసారి కోయించాలి, అంటే ఇట్లా సంవత్సరంలో ఒకసారి పదమూడు పద్నాలుగు వేలు ఈ కొమ్మల కత్తిరింపుకు అవుతుంది.
అవుతుంది.
మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి దున్నుతారా ఇందులో ఏమైనా?
సోపులు చేపిస్తామండి, రెండు సార్లు చేపిస్తాం. అది కూడా
ఆహా, ఇది అంటే నీళ్ళు నీళ్ళు ఎట్లా ఇస్తారు వీటికి? డ్రిప్ అయినా
డ్రిప్ is ఇదివరకు డ్రిప్ ఇచ్చేవాళ్ళమే, ఇప్పుడు మామూలుగా పెట్టేస్తున్నాం, పారేస్తున్నాము.
పారిస్తున్నారా?
అప్పుడు ఇట్లాంటి కట్టలు పోతాయి పెట్టంగా పెట్టంగా, అందుకని కట్టలు పోయించాలి.
ఆహాహా, మళ్ళీ కట్టలు పోయించాలా? ఆహా, సంవత్సరంలో ఒక్కసారి పోయిస్తారా?
రెండు సార్లు పోపిస్తాం అది అది కూడా.
రెండు సార్లు పోయిస్తారు, మళ్ళీ దానికి ఖర్చు అవుతుంది.
ఎందుకంటే వర్షం పడ్డప్పుడు పెద్ద వర్షం వచ్చిందనుకో అవి పోతాయి కదా, అందుకని అట్లా చేపిస్తాం.
అవునవునవును. సో అట్లా ఈ పూల సాగు, అటు మల్లెలు సాగు బాగుందా లేకపోతే విరజాజుల సాగు బాగుందా?
దేనికి అదేనండి, అదేమో ఎండాకాలంలో వస్తుంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది స్టార్ట్ అవుతుంది.
అదేలేండి, దాన్నే నమ్ముకొని కూర్చుంటే ఎప్పటికీ ఆదాయం రాదు.
రాదు.
ప్లస్ ఇలా పూలు కోసే వాళ్ళకి కూడా ఎప్పటికీ పని ఇవ్వలేరు.
వీళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళకోకుండా ఇక్కడే ఉండేటట్టు ఏర్పాటు చేశారండి.
ఆహా, అదేలేండి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇవి పూలు వస్తాయి, ఎండాకాలంలో మల్లెల పూలు వస్తాయి.
అవునండి.
ఓకే. సో వాళ్ళకి ఎప్పటికీ పని దొరుకుతుంది. ఎంతమంది పని చేస్తారు రోజు సుమారుగా?
మాకు రోజు ఇరవై మంది వస్తారండి.
రోజు ఇరవై మంది వస్తారా?
బాగా పూలు వచ్చి బాగా సీజన్ అప్పుడు యాభై మంది వస్తారు.
యాభై మంది కూడా వస్తారు.
మొన్న శ్రావణ మాసంలో యాభై మంది దాకా వచ్చారండి.
యాభై మంది దాకా వచ్చారా? ఈ రోజు ఎన్ని పూలు కోస్తారు సుమారుగా? నిన్న కోసారా?
నిన్న కోసారు.
నిన్న ఎన్ని కోసారు?
నిన్న ఎనిమిదింటికల్లా ఆపేస్తామండి పూలు.
ఆహాహా
జనం వస్తే మొత్తం కోస్తాము, జనం ఇవాళ తక్కువ వచ్చారు నిన్న ఇవాళ. మేమే రేట్ లేదని వద్దన్నాం.
ఆహాహా.
అయితే ప- ఎనిమిదింటి దాకా కోస్తే ఎనిమిది కేజీలు కోసారు.
ఎనిమిది కేజీలు అందరు కలిసి.
ఆ, అందరు కలిసి పది మంది.
ఆరు ఆరున్నరకి మొదలు పెట్టారు.
ఆ, మనిషికి ఎనిమిది వందల గ్రాములు కోసారు.
ఈ సమయానికి మనిషికి ఎనిమిది వందల గ్రాములు వస్తాయి.
ఆ, ఎనిమిదింటికల్లా. అది అయి- అయిపోయిన తర్వాత మల్లెపూలు కోస్తారు.
మల్లెపూలు వస్తాయా ఇప్పుడు కొన్ని?
ఆ, అంటే తిరిగి ఏరాలి, ఆరు ఎకరాలు కదా. ఆ రో అదంతా తిరిగి ఏరేటప్పటికి లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
అవి వచ్చేసి ఇప్పుడు ముప్పై కేజీలు అవుతున్నాయి.
ఇప్పుడు ముప్పై కేజీలు అవుతున్నాయి మల్లెపూలు ఐదున్నర ఎకరాల్లో.
ఉమ్, ఉమ్.
ఇది రెండున్నర ఎకరాల్లో రెండు గంటలే కోసారు, గంట గంటన్నరే కోసారు కాబట్టి ఎనిమిది కేజీలు కోసారు.
ఐదున్నర ఎకరాలు.
అది కాక ధరలు లేవని చెప్పేసి మీరు ఆపేశారు.
అవును అవును, ఆపేసాం.
ఇంకా
ధర ఉంటే పూలు చాలా ఉన్నాయండి.
పూలు అదే పూలు అటువైపు అంతా ఇంకా చాలా కనబడుతున్నాయి.
ఆ, ఆ, ఆ.
ఇట్లా విచ్చుకున్న రెక్కలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి చూడడానికి.
అవునవును అవును, నిన్న మొన్న కోయలేదు కాబట్టి అట్లా ఇచ్చిండు.
అదే అదే అదే. ఇంకా ఇక్కడ ఈ ప్రాంతంలో చాలామంది సాగు చేస్తున్నారా ఈ పూల సాగు? మీ ఊర్లోనైతే ఎవరు కనిపించరు ఎక్కువగా.
మేము ఫస్ట్ వేసామండి.
ఉన్నారా?
మేము
ఇంకా ఇంకా మీ తర్వాత కొంతమంది వేస్తారా?
లేదండి.
ఇక్కడ వడ్లపూడిలో ఇక్కడ మల్లెపూలు బాగా వేస్తట్టున్నారు,
మే ఆ, వడ్లపూడి, నిడమర్రు మా ఊర్లో వేస్తారండి.
ఎక్కువగా ఇక్కడే వేస్తారు.
ఆ, ఇక్కడ వేస్తారు.
మీరు ఇంకా వేరే పంటలు ఏమైనా సాగు చేస్తారా? ఈ మల్లెపూలు విరజాజులేనా? ఇంకా మల్లెపూలు విరజాజులు.
మల్లెపూలు విరజాజులేనండి. ఉమ్, అవునండి.
Okay okay right madam, thank you అండి.
సరేనండి.
ఇది Kanakadurga గారు చెప్తా ఉన్నది. వీళ్ళు దాదాపు ఎనిమిది తొమ్మిది ఎకరాల భూమిలో రెండు రకాల పూలు సాగు చేస్తున్నారు. అందులో ప్రధానమైనవి మల్లెపూలు సాగు చేస్తున్నారు ఐదున్నర ఎకరాల్లో. మల్లెల్లో కూడా సాధారణ మల్లెలు ఉన్నాయి, అదేవిధంగా హైబ్రిడ్ మల్లెలు ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నది ఇదంతా కూడా విరజాజి పూల తోట, విరజా జాజులు అని పిలుస్తున్నారు. సో ఈ విరజాజులు వీళ్ళు రెండు సంవత్సరాలుగా సాగు చేస్తున్నాం అన్నారు. ఈ ఈ మొక్కలన్నీ కూడా రెండు సంవత్సరాల క్రితం నాటుకున్నవి అని చెప్తున్నారు. సో ఈ రెండు సంవత్సరాల క్రితం నాటుకుంటే నాటుకున్న తర్వాత ఆరు నెలలకు దిగుబడి మొదలవుతుంది. జూలై ఆగస్టు నెలల నుంచి పూల కోత మొదలైతే నవంబర్ డిసెంబర్ కొన్ని సందర్భాల్లో వాతావరణం అనుకూలంగా ఉంటే జనవరి నెల వరకు కూడా కొంతవరకు పూలు దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇట్లా విచ్చుకున్న పూలు అయితే దేనికి పనికిరావు, పూర్తిగా నేలకు పడిపోతున్నాయి. ఇప్పుడు ధరలు లేవు కాబట్టి వీళ్ళు మొగ్గలుగా ఉన్నప్పుడే కత్తిరించలేదు కాబట్టి ఇప్పుడు విచ్చుకున్న పూలు ఎక్కువగా కనబడుతున్నాయి, నేలకు రాలిన పూలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. కానీ ఈ విధంగా మొగ్గలుగా ఉన్న పూలను మాత్రమే కోసుకోవాల్సి ఉంటుంది. ఒక కేజీ కత్తిరించడానికి మనుషులకి చాలా ఖర్చు అవుతుంది, ఎందుకంటే ఇవి చిన్న చిన్న మొగ్గలు ఎక్కువగా ఏరాల్సి ఉంటుంది, చాలా సమయం పడుతుంది. ఇవి కేజీ బరువు తూగాలంటే కూడా చాలా అవసరం పడతాయి కాబట్టి నూట ఇరవై రూపాయలు వాళ్ళకి కూలీగా చెల్లించాల్సి ఉంటుంది అని చెప్తా ఉన్నారు. సో ఇట్లా మొక్కలు తెచ్చుకొని వేసుకుంటే ఒక ఎకరంలో వీళ్ళు గజం నర దూరంలో ఒక్కో మొక్క నాటుకున్నారు, ఇటు ఇటు ఎటు తీసుకున్నా కూడా. ఇంకో చోట మాత్రం హైబ్రిడ్ కూడా సాగు చేస్తున్నాం ఒక ఎకరంలో అని చెప్పారు, అంటే ఇక్కడే పక్కనే ఉంది. సో ఇట్లా చేసుకుంటున్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు ఈ కొమ్మలన్నీ కూడా కత్తిరిస్తామని చెప్తున్నారు. ఎండాకాలంలో ఒకసారి మే నెలలో పూర్తిగా మొత్తం కొమ్మలన్నీ తీసేస్తారు. ఇప్పుడు ఈ సెప్టెంబర్లో ఉన్నాం కదా, ఇంకా అక్టోబర్లో అట్లా వస్తే ఈ పై వైపుకున్న కొమ్మలన్నీ తీసేసి కట్ చేస్తారు. లోపల కొత్తగా మళ్ళీ కొన్ని కొమ్మలు వస్తున్నాయి, వాటి నుంచి మళ్ళీ పూల కోత మొదలవుతుంది అనేది చెప్తా ఉన్నారు. సో ఇట్లా ఒక ఎకరం నుంచి రోజుకి అంటే రెండు సంవత్సరాల ఈ చెట్లు వచ్చాయి, కొంచెం ఎక్కువ కొమ్మలు కూడా పెరిగాయి కాబట్టి ఆ రోజుకి ఒక ఎకరం నుంచి గరిష్టంగా యాభై కేజీల వరకు కూడా దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ స్టార్టింగ్లో మాత్రం కొంచెం పూల కోత తక్కువగా వస్తుంది. ఎందుకంటే నాటుకున్నాక మొదటిసారి పూల కోత మొదలైనప్పుడు అంత ఎక్కువ దిగుబడి రాదు, కొంచెం తక్కువగా వస్తుంది అనేది కూడా Kanakadurga గారు చెప్తా ఉన్నారు. సో వీళ్ళు ఇవన్నీ దిగుబడి తీసుకోవడానికి ప్రతి వారం కూడా ఈ పూల చెట్లకు మందులు పిచికారీ చేయాల్సి ఉంటుంది అని అంటున్నారు. ఎందుకు అని అంటే దోమ సమస్య ఉంటుంది, తెగుళ్ళ సమస్య ఉంటుంది, పురుగు సమస్య కూడా ఉంటుంది. కాబట్టి ఈ మూడింటికి పరిష్కరించుకునేలాగా ఈ మందుల్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది. వీళ్ళు డ్రోన్ స్ప్రేయర్ ద్వారా మందులు పిచికారీ చేసుకుంటారు. వారి సారు బాపిరెడ్డి గారు, వారు Kanakadurga గారు. సో వీళ్ళకి దాదాపు మూడు నాలుగు సంవత్సరాల క్రితం నుంచే డ్రోన్ స్ప్రేయర్ వాడుతున్నారు. ఇప్పుడైతే వారు మొత్తం మూడు నాలుగు డ్రోన్ స్ప్రేయర్లు కొనుగోలు చేశారు. వారి సారు రోజు ఈ వరి పొలాలు సీజన్ ఉన్న మాగాళ్ళు ఉన్న సీజన్లో మాత్రం వరి పొలాలకు మందు పట్టడానికి వెళ్తూ ఉంటారనేది కూడా చెప్తా ఉన్నారు. సో ఇట్లా వీళ్ళు ప్రతి వారం మందులు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక నెలలో ఈ మందుల పిచికారీ కోసమే దాదాపుగా ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అని అంటున్నారు. అది కాకుండా నేలకి బలం మందులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. బలం మందులు కూడా వీళ్ళు ప్రతి రెండు నెలలకు ఒకసారి ఇరవై ఇరవై సున్నా పదమూడు వంటివి చెట్టు మొదలలో వేసుకొని వర్షానికి కరిగిపోతాయి కాబట్టి అట్లా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే చెట్టు ఏపుగా పెరగదు, ఎక్కువ సంఖ్యలో పూలు రావు అని చెప్తున్నారు. ఈ పెట్టుబడి ఖర్చులన్నీ పోను ఒక్కో సందర్భంలో మంచి లాభాలు వస్తూ ఉంటాయి, కానీ కొన్ని సందర్భాల్లో పెద్దగా లాభాలు ఏమీ మిగలవు, చేయి నుంచి కూడా పెట్టాల్సిన పరిస్థితి ఎదురవుతుంది అని చెప్తున్నారు. ఇట్లా వీళ్ళు ఒక ఆరు నెలల పాటు పూల దిగుబడి తీసుకుంటున్నారు. సగటున కేజీకి రెండు వందల రూపాయలకు ఒక ఇరవై రూపాయలు అటు ఇటుగా ధర పలుకుతుంది. ఒక్కోసారి ఎక్కువ ధరలు కూడా వెళ్తాయి. మొన్న ఈ మధ్య అయితే శ్రావణ మాసంలో ఒకరోజు కేజీ వెయ్యి రూపాయలు కూడా వెళ్ళింది అని అంటున్నారు. ఒక్కరోజు మాత్రమే అది. ఎందుకంటే వీళ్ళకి పూల దిగుబడి అనేది రోజు వస్తుంది. వీళ్ళకి సమీపంగా విజయవాడ మార్కెట్ ఉంది, అదేవిధంగా గుంటూరు మార్కెట్ కూడా ఉంది. ఏది తీసుకున్న పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనే వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఎక్కడ మార్కెట్లో ధర ఎక్కువగా ఉంటే అక్కడికి వెళ్తామని చెప్తున్నారు. పెళ్ళిళ్ళ వంటివి ఉన్నప్పుడు లేదా పండుగల వంటివి, శ్రావణ మాసము, కార్తీక మాసము, నవరాత్రులు ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం పూలకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఆ సమయంలో ధరలు ఎక్కువగా వస్తాయని చెప్తా ఉన్నారు. మిగతా సందర్భాల్లో మాత్రం పూలకు డిమాండ్ చాలా తక్కువగా ఉంటుంది. రెండు వందల రూపాయలు కాదు, ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి కేజీకి నూట అరవై రూపాయలు మాత్రమే వెళ్తుంది అని చెప్తున్నారు. అందులో నూట ఇరవై రూపాయలు పూలను కోసిన వాళ్ళకు ప్రతి సందర్భంలో ఇవ్వాల్సిందే. ధర ఏ విధంగా ఉన్నా వాళ్ళకి ఇచ్చేది మాత్రం అదే విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా మిగిలిన పెట్టుబడి ఖర్చులు పోను ఇప్పుడు వీళ్ళకి మిగులుతున్నది ఏమీ ఉండదు, ఇంకా అవసరమైతే ఎదురు పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో అధిక ధరలు వస్తే మాత్రం బాగా లాభం వస్తుంది. అట్లాగే మల్లెలు కూడా సాగు చేస్తున్నారు. మల్లెలు ఎందుకంటే మల్లెపూలు ఎక్కువగా దిగుబడి ఎండాకాలంలో వస్తాయి. ఈ పూలు కూడా విరజాజి పూలు వర్షాకాలంలో దిగుబడి ఎక్కువగా వస్తాయి. కాబట్టి రెండు సీజన్లలో పంట ఉండాలి. ఇక్కడ పూలు కోయడానికి వచ్చే వాళ్ళకి ఎప్పటికీ పని దొరకాలి, మనకు కూడా ఎప్పటికీ ఎంతో కొంత ఆదాయం సమకూరాలన్న ఆలోచనతోటి వాళ్ళు రెండు రకాల పూలను సాగు చేస్తున్నామనేది చెప్తున్నారు. దీంతో పాటుగా కాగడాలు కూడా సాగు చేసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు కాగడాలు తీసేసి బంతి వంటివి వేయాలనే ఆలోచనలో ఉన్నామనేది Kanakadurga గారు చెప్తున్నారు. భవిష్యత్తులో మనం వారి ఇతర పూల సాగులో కూడా బంతి వేస్తే బంతిలో కానీ ఇంకా వేరే పూల కాగడాలు సాగులో కానీ వారికి అను ఉన్న అనుభవం ఏం చెప్పింది, వాళ్ళు ఏం తెలుసుకున్నారు దాని నుంచి అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తేనండి.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.